బ్రహ్మముడి సీరియల్ మే ముప్పై ఎపిసోడ్లో రాజ్ మరియు కావ్యలు చార్లెస్ అనే దొంగను పట్టుకుంటారు. అప్పు తన అత్తకు క్షమాపణ చెప్పడం, రాజ్ మరియు యామినిల వివాహం, కావ్య ప్రమాదం వంటి సంఘటనలు ఈ ఎపిసోడ్లో చోటు చేసుకుంటాయి. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో రాజ్, కావ్యలను చార్లెస్ తాడుతో కట్టేస్తాడు. చార్లెస్ కళ్ళుగప్పి టేబుల్పై ఉన్న ఫోన్ తీసుకుని అప్పుకు మెసేజ్ పెడతాడు రాజ్. అది చూసిన అప్పు కారు ఆపమని, చార్లెస్ గాడు అటు ఇటు తిరిగి మన ఇంటికి వెళ్ళాడట. అక్క, బావను రూంలో లాక్ చేశాడట అని చెబుతుంది. దాంతో కళ్యాణ్ కారు రివర్స్ చేస్తాడు. అప్పుకు మెసేజ్ పెట్టాను అని రాజ్ చెబితే, వాళ్లు కంగారులో ఇంట్లోంచి వస్తే దొరికిపోతారు అని కావ్య అంటుంది. అలా జరగకుండా ఉండాలంటే వీడిని కట్టేయాలి అని తాళ్లను వదిలించుకుంటాడు రాజ్. అది చూసి షాక్ అయిన కావ్య అంటే ఇంతసేపు కావాలనే పట్టుకుని ఉన్నారా అని అంటుంది. చాలా కష్టపడ్డానండి అని రాజ్ అంటే, కనిపిస్తుంది మీ కష్టం అని కావ్య అంటుంది. జాంగిరీలు తింటున్న చార్లెస్ నోట్లో యాపిల్ పెట్టి వాడు తెచ్చిన తాడుతో కట్టేస్తారు రాజ్, కావ్య. ఇది చీటింగ్ సార్ అని చార్లెస్ అంటే, ఏరా మా ఇంటికే వచ్చి మిమ్మల్ని కట్టేయడం ఏంట్రా అని కావ్య అంటుంది. అప్పుకు కాల్ చేసి చార్లెస్ను పట్టుకున్నామని, గార్డెన్లోకి వచ్చేయండి వీడిని కిందపడేస్తాం అని రాజ్ అంటాడు. చార్లెస్ను ఓ సంచిలో మూటగడతారు. పోలీస్ కానిస్టేబుల్స్తో అప్పు కళ్యాణ్ వస్తారు. ఇంటిపై నుంచి కిందకు చార్లెస్ను తోసేస్తారు రాజ్, కావ్య. చార్లెస్కు అప్పు వార్నింగ్ ఇస్తుంది. చార్లెస్ను పోలీసులు పట్టుకెళ్తారు. దాంతో అప్పు ఎస్ఐ జాబ్ సేఫ్ అవుతుంది. ఇంట్లోకి వెళ్లేందుకు అప్పు, కళ్యాణ్ ప్రయత్నిస్తుంటారు. ఓ తాడు తీసుకొచ్చిన అప్పు పైకి వేస్తాను. దీన్ని పట్టుకుని పాకుకుంటూ మన గదిలోకి వెళ్ళిపోవాలి అని అప్పు చెబుతుంది. అలా వెళ్లడం గురించి ఇద్దరు మాట్లాడుకుంటుంటే, మే I help you అంటూ ప్రకాశం వస్తాడు. ఏరా నిచ్చెన ఏమైనా తీసుకోరావాలా, లేదా మీ అమ్మను పిలవనా అని ప్రకాశం అంటాడు. దానికంటే తాడు పట్టుకుని పైకి వెళ్లడమే బెటర్. అమ్మ వస్తే గోలగోల చేస్తుంది అని కళ్యాణ్ అంటుండంగానే ధాన్యలక్ష్మీ వచ్చి అరుస్తుంది. కట్ చేస్తే హాల్లో అప్పు, కళ్యాణ్ను నిలబెట్టి అంతా నిలదీస్తారు. అప్పును తప్పుబడుతుంది రుద్రాణి. నిన్ను మోసం చేసి వెళ్లారు అని ఎక్కిస్తుంది రుద్రాణి. అత్తను లేనిపోని గొడవలు పెట్టకు. అప్పు అరెస్ట్ చేసిన దొంగ తప్పించుకున్నాడు. వాడిని పట్టుకోకుంటే అప్పు జాబ్ పోయేది అని కళ్యాణ్ అంటాడు. పనికిరాని చేజింగ్లో నా కొడుకుని తీసుకెళ్ళింది. వాడికి జరగరానిది జరిగి ఉంటే అని ధాన్యలక్ష్మీ అంటుంది. నేను చేసింది తప్పే. కళ్యాణ్ను తీసుకెళ్లకుండా ఉండాల్సింది. నన్ను క్షమించండి అత్తయ్య అని చేతులెత్తి మొక్కుతుంది అప్పు. చేతులెత్తి మొక్కితే సరిపోతుందా? ఆ దొంగ దగ్గర రివాల్వర్ ఉంటే అది నేరుగా కళ్యాణ్కు తగిలి ఉంటే అని రుద్రాణి మరింత భయపెడుతుంది. నువ్వు ఇంకా ధాన్యలక్ష్మీని రెచ్చగొట్టకు అని ఇందిరాదేవి తిడుతుంది. అప్పు ఉండగా వాడికేమవుతుంది?
తన ప్రాణం అడ్డుపెట్టుకుని అయినా వాడిని కాపాడుకుంటుంది. నా కోడలు మీద నాకా నమ్మకం ఉంది అని ప్రకాశం అంటాడు. అమ్మ నాకోసం అంతా తపిస్తున్నారు. మరి అప్పుకు ఏమైనా అయితే, అదే బుల్లెట్ అప్పుకు తగిలితే. అప్పుకు ఏం జరిగినా ఓకేనా? అసలు దొంగ దొరికింది ఎక్కడో తెలుసా? ఇంట్లోనే. వాడు తప్పించుకుని మన ఇంటికి వచ్చాడు. మీరన్నట్లు అప్పు వెళ్ళి అరెస్ట్ చేయకపోతే వాడు మన ఇంటివాళ్లపైనే అటాక్ చేసేవాడు. అప్పు తన సంతోషాన్ని కూడా తన డ్యూటీ చేసింది కాబట్టే మనకేం కాలేదు అని పోలీసులను పొగుడుతాడు కళ్యాణ్. తనకోసం మళ్లీ మళ్లీ ఇలాంటి రిస్క్ తీసుకోడానికి నేను వెనుకాడను అని కళ్యాణ్ అంటాడు. దాంతో అపర్ణ మురిసిపోతుంది. చాలా గర్వంగా ఉంది. మీ అత్తయ్యను చూసి భయపడుతున్నావా? తన కోపమంతా పై పైనే. అయినా పంతులు పెట్టిన శోభనం ముహూర్తానికి ఇంకా టైం ఉందిగా. ధాన్యలక్ష్మీ కోరుకున్నట్లుగానే మీ శోభనం జరిపించొచ్చు అని అపర్ణ అంటుంది. సరే అని ధాన్యలక్ష్మీ అంటుంది. ఇంత జరుగుతుంటే రాజ్, కావ్య ఎక్కడ అని ఇందిరాదేవి అడుగుతుంది. వాళ్ళిద్దరూ మా గదిలోనే ఉన్నారు. మేము వచ్చేవరకు మేనేజ్ చేస్తామన్నారు అని అప్పు చెబుతుంది. దాంతో శోభన గదిలోకి కుటుంబం అంతా వెళ్తుంది. శోభనం మీకా వాళ్ళకా? ఇద్దరు గదిలో ఉంటూ మిమ్మల్ని ఇంత మోసం చేస్తారా అని ఇందిరాదేవి అడుగుతుంది. అన్నయ్య మేము దొరికేశాం. వీళ్లకు అంతా తెలుసు అని కళ్యాణ్ అంటాడు. హో తెలిసిపోయిందా? అనవసరంగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నా అని రాజ్ అంటాడు. నీకంటే ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇస్తుంది మా కావ్య. ఇష్టం లేదంటూనే నీకు బాగా హెల్ప్ చేస్తుంది అని అపర్ణ అంటుంది. దాంతో కావ్య సిగ్గుతో వెళ్తుంది. అరే ఇంతకన్నా మంచి అవకాశం దొరకదు. వెళ్ళి నీ మనసులో ఉన్న మాట చెప్పు అని ఇందిరాదేవి అంటుంది. హాల్లో కావ్య చేయి పట్టుకుని రాజ్ ఆపుతాడు. పైనుంచి దుగ్గిరాల కుటుంబం అంతా వస్తుంది. నా మనసులో మాట చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించాను. మీరు ఏం చెబుతారో అని భయపడి మౌనంగా ఉండిపోయాను అని రాజ్ అంటాడు. ఇక్కడిదాకా వచ్చి నసుగుతావేంటి? కుండబద్దలు కొట్టినట్లు చెప్పే అని ఇందిరాదేవి మనసులో అనుకుంటుంది. నాకు మీకు ఉన్న బంధం ఏంటో నాకు తెలియదు. నా మనసులో ఉంది మీ కళ్లలో కనిపిస్తుంది రెండూ ఒకటే అనుకుని ఈ విషయాన్ని మీకు చెబుతున్నాను. నేను మిమ్మల్ని అంటూ రాజ్ ఆగిపోతాడు. నువ్వు పెట్టే టెన్షన్కి నా గుండె ఆగిపోయేలా ఉందిరా అని అపర్ణ అంటుంది. కళావతి గారు నేను మిమ్మల్ని అని రాజ్ చెప్పబోతుంటే కాల్ వస్తుంది. దాన్ని కట్ చేస్తాడు. ఆ కాల్ యామిని చేసినట్లుగా తెలుస్తోంది. రాజ్ లవ్ ప్రపోజ్ చేయకుండా యామిని అడ్డుకుంటుంది. తరువాత రామ్ను ఏం చేయబోతున్నావ్ అని యామినిని తల్లి వైదేహి అడుగుతుంది. బావను నా సొంతం చేసుకోబోతున్నాను. రేపు బావతో నా శోభనం జరగబోతుంది. తప్పు చేశానన్న గిల్ట్తో అయినా తప్పనిసరిగా నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఆ కావ్య మెడకు ఉరితాడుగా మారుస్తాడు. చూస్తుండు అని యామిని అంటుంది.
అక్కడితో నేటి బ్రహ్మముడి సీరియల్ ముగుస్తుంది. బ్రహ్మముడి సీరియల్ మే ముప్పై ఎపిసోడ్లో చాలా ఉత్కంఠభరితమైన ఘటనలు చోటుచేసుకున్నాయి. అప్పు తన జాబ్ను కాపాడుకుంది, కానీ కావ్య ప్రాణానికి ముప్పు ఎదురవుతుంది. తదుపరి ఎపిసోడ్ కోసం ఎదురుచూద్దాం.